హాయ్ అండి, డైలీ కూడాను మన ఫ్రిడ్జ్ని రకరకాల ఫుడ్ ఐటమ్స్తోనూ పూలతో వెజిటేబుల్స్తో నింపేస్తూ ఉండడం వల్ల ఇది కాస్త bad smell అనేది వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఆ bad smell మొత్తం కూడాను ఇట్టే నిమిషాల్లో తీసేసినట్లుగా పోతుంది. ఇది ఒక ఐదు రోజులకు ఒకసారి మారుస్తూ ఉన్నారు అంటే మీకు Fridge అనేది చాలా నీట్గా ఉంటుందండి. దీనికోసం ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ తీసేసుకోండి. మనకి బిర్యానీలకు వస్తూ ఉంటుంది కదా చిన్న చిన్న బాక్స్లో, అదైనా పర్లేదు, స్టీల్ది కాకుండా ప్లాస్టిక్ తీసుకుంటే మంచిది. దీంట్లో కొన్ని వాటర్ వేసేసుకొని ఒక పది వరకు లవంగాలు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసి ఆ నిమ్మ చెక్కను కూడాను వాటర్లో ఉంచేసేయండి. ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్కను కూడాను వేసేసుకొని ఏదైనా పాలిథిన్ కవర్ని తీసేసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్తో టైట్గా ఉండేలాగా సెక్యూర్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి ఏదైనా నీడిల్తో కానీ సిజర్తో కానీ ఒక ఏడెనిమిది అక్కడక్కడ హోల్స్ లాగా పెట్టేసేసి దీన్ని Fridge లో ఏదైనా కార్నర్లో పెట్టేసాము అంటే Bad odour మొత్తం కూడాను తీసేసుకుంటుంది. లెమన్ ఫ్లేవర్తో Fridge ఎప్పుడూ కూడాను ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.